హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఆంధ్ర స్పెషల్ కజ్జికాయలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. కజ్జికాయలు అయితే మా ఇంట్లో అందరూ తింటారన్నమాట, చాలా ఇష్టంగా అయితే. ఇవైతే వచ్చే రోజు అంటే సండే అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఈ కజ్జికాయల కోసం అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇవి మైదా పిండితో కూడా చేస్తారు, లేదు అంటే మైదా ఒక కప్పు వేస్తే గోధుమ పిండి ఒక కప్పు వేసి చేస్తారు. అలా కాకుండా హెల్తీగా చేసుకోవాలి కాబట్టి నేను మొత్తం గోధుమ పిండితోనే చేస్తున్నానండి. ముందు మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటాం సేమ్ అలాగే కలిపేసుకోవాలి. ఇలా అర కేజీ గోధుమ పిండి తీసుకుని దాంట్లో వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుని అయితే కలుపుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఏది వేసినా పర్వాలేదు, నూనె కానీ నెయ్యి కానీ వేసి మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా లాస్ట్లో నూనె ఆర్ నెయ్యి వేస్తే మెత్తగా వస్తాయి కదండి, అందుకనేసి. లేదు అంటే వేడి నీళ్ళు వేసి కూడా కలుపుకోవచ్చు అన్నమాట. నేనైతే మొత్తం అంతా ఇలా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసాను ఈ చపాతీ ముద్దనైతే. నెక్స్ట్ అయితే దీని లోపల పూర్ణం తయారు చేసుకోవాలి కదా, దానికోసం అయితే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకుని ఇలా వేయించుకుంటున్నాను. మనం చట్నీ కోసం ఎలా వేయించుకుంటాం సేమ్ అలా వేయించుకోవాలి. ఇవి వేయించుకుని దానిపైన ఉన్న పొట్టంతా తీసేసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. లోపల పూర్ణం పట్టే ఈ కజ్జికాయలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ వేరుశనగ గుళ్ళు ఇలా వేయించుకుని పౌడర్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు తింటారు కాబట్టి. ఇలా చట్నీకి వేయించుకున్నట్టు వేయించుకుని దాని పొట్టు అంతా తీసేసుకుని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుని దీంట్లోనే ఒక ఐదు ఆరు యాలక్కాయలు కూడా వేసేసుకోండి. ఐదు ఆరు యాలక్కాయలు వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. మరి పౌడర్లా కాకుండా ఇలా చేసుకోండి సరిపోతుంది. అలాగే ఒక పెద్ద సైజ్ కొబ్బరికాయ తీసుకుని దాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. కొబ్బరి ఉండలు చేసుకుంటే ఎలా చేసుకుంటాం సేమ్ అలా గ్రైండ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం లోపల పూర్ణం అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే కొబ్బరి అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే ఒక కొబ్బరికాయని ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మనమైతే అర కేజీ గోధుమ పిండి తీసుకున్నాం. అర కేజీ గోధుమ పిండిలోకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుందండి. ఒక కొబ్బరికాయని ఇలా తురిమేసుకుని పక్కన పెట్టేసుకుని దీంట్లో వేసుకుని ఫస్ట్ అయితే కొబ్బరిని ఇలా వేయించుకోవాలి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా ఫస్ట్ కొబ్బరి వేగిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే మనం వేరుశనగ గుళ్ళు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, దీన్ని పౌడర్ చేసేసుకున్నాం కదా, దాంట్లోనే యాలకులు కూడా వేసేసాం. ఆ వేరుశనగ గుళ్ళు పౌడర్ అంతా వేసేసాను. నెక్స్ట్ అయితే జీడిపప్పు బాదం పప్పు అండి, అవి కూడా నేను గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా కొంచెం పౌడర్లా చేసుకున్నాను అనమాట. వేరుశనగ గుళ్ళు ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక కప్పు నువ్వులు కూడా వేసుకుంటున్నాను.
అవి కూడా వేయించుకున్న తర్వాత అయితే వన్ కప్ అయితే గోధుమ నూక కూడా వేసానండి. అదే ఉప్మా నూక అంటారు కదా, ఉప్మా నూక కూడా వేసి అది కూడా కలిపి అయితే అంతా వేయించుకుంటున్నాను. ఈలోగా అయితే బెల్లం కూడా ఇలా తురుముకుంటున్నాం అన్నమాట. ఇలా బెల్లం సన్నగా తురుముకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే నేను దీంట్లోకి ఒక పావు కేజీ బెల్లం వేస్తున్నానండి. పావు కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. పూర్ణం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే గోధుమ పిండి మనం కలిపి అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఈ గోధుమ పిండితో అయితే ఇప్పుడు చపాతీలు అయితే చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో, అంటే మీకు చిన్న కజ్జికాయలు కావాలితే చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి, లేదు పెద్దవి కావాలితే పెద్దవి అయితే చేసుకోండి. నేనైతే మీడియం సైజులో అయితే చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా చపాతీ ముద్దలు చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కొంచెం గోధుమ పిండి వేసుకుని ఇలా మనం చపాతీ ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసుకుంటున్నాను. మీడియం సైజులో చపాతీలు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ చపాతీలు చేసుకునేటప్పుడు అయితే మధ్యలో సన్నగా అంటే పల్చగా చేసేసుకుని చివర్లో దలసరి అయితే పెట్టుకోకండి. మధ్యలో పల్చగా చేసేసుకుంటే మనం పూర్ణం పెట్టుకున్నప్పుడు మధ్యలో నుంచి హోల్స్ పడి లీక్ అయిపోతుంది. అందుకనేసి ఇప్పుడైతే నేను మీడియం సైజులో ఇలా చపాతీ చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం పూర్ణం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పూర్ణం తెచ్చి ఇందులో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా లోతు గరిటె ఒకటి అయితే పెట్టుకున్నాను నేను. పూర్ణం అయితే మధ్యలోకి పెట్టి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి. ఫోల్డ్ చేసేసుకుని మనం ఎక్కడి వరకు పూర్ణం ఉందో అక్కడ వరకు అయితే గట్టిగా నొక్కేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా నొక్కేసుకోవాలి. కొంచెం కావాలంటే వాటర్తో తడుపుకుని ఇలా అంతా కూడా నొక్కుకోండి. నొక్కుకున్న తర్వాత నేను పాతకాలం పద్ధతిలో ఇలా చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కాదు అనుకుంటే మనం మధ్యలో నొక్కుకున్న తర్వాత ఫోర్క్తో కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఇంకో రకమైన పద్ధతి. నేనైతే ఈ విధంగానే చేశాను అన్నీ కూడా. లేదు అంటే కజ్జికాయల బల్ల ఉంటుంది, కజ్జికాయల బల్లతో ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే కజ్జికాయల బల్ల లేదు, ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. ఇంకా అదే విధంగా అయితే చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే కజ్జికాయలు అన్నీ కూడా చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ కూడా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీని మీద ప్లేట్ కానీ లేదంటే క్లాత్ కానీ మూత వేసుకోవాలి ఆరిపోకుండా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే మరీ హీట్ ఎక్కనివ్వకండి, మీడియంగా ఉన్నప్పుడైతే వేసేసుకోండి. ఎందుకంటే బాగా హీట్ ఎక్కితే వెంటనే పైన కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. అందుకనేసి మనకి ఇవి ఆయిల్లో వేసుకున్న తర్వాత మనం బెల్లం కూర వేసాం కదండి, లోపల ఉన్న పూర్ణం అంతా బెల్లం కరిగి దాంట్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందుకనేసి ఆయిల్ అయితే మరీ హీట్ ఎక్కిపోనివ్వకండి, మీడియంగా ఉన్నప్పుడైతే వేసుకోండి సరిపోతుంది.
అదైతే తినేటప్పుడు అయితే టేస్ట్ తెలుస్తుందండి. అంటే బెల్లం అంతా కరిగి చాలా బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అన్నీ తీసేసుకోవడమే. ఈ కజ్జికాయలు అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. ఎందుకంటే అందరికీ చపాతీలు చేయడం వచ్చు కాబట్టి లోపల పూర్ణం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇవన్నీ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత వేయించుకుంటాం కాబట్టి చాలా ఈజీగానే అయిపోతుంది. అంతేనండి, కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.